హాయ్, హలో, నమస్తే, welcome to movie updates. ఈరోజు విజయ్ నటించిన గోట్ మూవీ రిలీజ్ అయింది. అయితే ఈ మూవీ కోసం ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
ఈరోజు విజయ్ నటించిన గోట్ మూవీ రిలీజ్ అయింది. ఇందులో విజయ్ డబల్ రోల్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు, ఇది నిజమేనా?
అంటే ఈ సినిమా విజయ్కి లాస్ట్ సినిమా అని చెప్పాడు, కానీ
ఇది అరవై ఎనిమిదో సినిమా కదండి.
అరవై ఎనిమిదో సినిమా. అంటే రాజకీయ పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వెళ్తున్నాడు ఆయన.
అయితే ఇక్కడ నుంచి మూవీస్ ఆపేస్తారంటారా?
ఈ ఆఖరి మూవీ అన్నాడు, కానీ ఇంకొక మూవీ చేసే అవకాశం ఉంది. అది అరవై తొమ్మిదవ సినిమా, హెచ్ వినోద్ డైరెక్టర్ దానికి. అది అక్టోబర్లో స్టార్ట్ అవబోతుంది. సరే, ఈ మూవీ విషయానికి వచ్చేసరికి ఇది యాంటీ టెర్రరిజం స్క్వాడ్, దాంట్లో పనిచేసే వ్యక్తిగా విజయ్ పాత్ర ఉంటుంది. అంటే కథాపరంగా చెప్పాలంటే యాంటీ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని అరికట్టడం కోసం ఉన్న వింగ్లో పనిచేసే వ్యక్తుల్లో విజయ్ ఉంటాడు. ఆ తర్వాత ప్రశాంత్, పాత హీరో జీన్స్లో ఉన్న ప్రశాంత్ ఒక పాత్ర, ప్రభుదేవ ఒక పాత్ర, అజ్మల్ వైఎస్ బయోపిక్లో చేసిన పాత్ర, యాత్రలో చేసిన అజ్మల్ ఒక పాత్ర పోషించాడు. రంగం సినిమాలో కూడా ఉంటాడు అతను, అతను ఒక పాత్ర పోషించాడు. వీళ్ళ టీం అంతా వింగ్ అనమాట ఇది.
ఓకే
అంటే వీళ్ళు భార్యను తీసుకుని థాయిలాండ్ వెళ్ళినప్పుడు ఒక ఆపరేషన్ కోసం వెళ్తారు. భార్య కూడా వస్తానంటే భార్యను తీసుకెళ్తాడు. బాబు కుర్రాడు ఉంటాడు విజయ్కి, ఫ్యామిలీతో వెళ్తాడు. వెళ్ళినప్పుడు థాయిలాండ్లో ఈ కుర్రవాడిని కిడ్నాప్ చేస్తారు, విజయ్ కొడుకుని.
ఓకే
అతను చనిపోయాడని అందరూ అనుకుంటారు, కానీ చనిపోకుండా అతను మళ్ళీ ఎంటర్ అవ్వడంతో మళ్ళీ కథ హీటెక్కుతుంది.
ఓకే
అలా అంటే తండ్రి కొడుకుల మధ్యలో ఒక అనుబంధం ఉంటుందా లేకపోతే క్లాషెస్ ఉంటాయా అనేది ఈ సినిమాలో కథాంశం. ఆ కిడ్నాప్ అయిన కొడుకు బతికి ఎలా వచ్చాడు వీళ్ళకి తెలియదు.
వీళ్ళకి తెలియదు. చనిపోయారు.
తర్వాత కలుస్తారు వీళ్ళు, కొడుకని తెలుసుకుంటారు, ఇంటికి తీసుకొస్తారు. కానీ అతను వేరే దీంతో వస్తాడు, ఒక ఆపరేషన్ కోసం కొడుకు కూడా వస్తాడు. అంటే విలన్ తరపున ఉంటాడు అతను. వీళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ ఏర్పడుతుంది. తండ్రి కొడుకుల మధ్యలో సంఘర్షణ ప్రధాన అంశంగా తీసుకొస్తారు. అక్కడే ఇంటర్వెల్ బ్యాంగ్ వస్తుంది. ఆ తర్వాత సెకండ్ హాఫ్లో తండ్రి కొడుకుల ఈ వారు ఎంతవరకు వచ్చింది, అది ఇద్దరు రియలైజ్ అయ్యారా లేదా, లేకపోతే చివరికి ఏమైంది అనేది ఓవరాల్గా కథ.
టోటల్ ఈ మూవీ చూసుకున్నట్టయితే ఎన్ని ప్లస్లు ఉన్నాయి, ఎన్ని మైనస్లు ఉన్నాయి సార్?
అంటే కథాంశం ఎంచుకున్న కథాంశం కరెక్టే, కానీ దాన్ని ట్విస్టులు రివీల్ చేయడంలో పక్కాగా అల అలటంలో కొద్దిగా తడబడ్డట్టుగా అనిపించింది డైరెక్టరు. ఇంకొకటి అంటే సినిమా మూడు గంటల ఐదు నిమిషాలు ఉంది, చాలా నిడివి బాగా ఎక్కువగా ఉంది. పెద్ద సినిమా, ఈ మధ్యకాలంలో పెద్ద సినిమాలే వస్తున్నాయి కాబట్టి ఈ సినిమా కూడా పెద్ద సినిమానే.
వస్తుంది.
యువన్ శంకర్ రాజా పాటలు బాగున్నాయి, డ్యాన్స్ బాగుంది, విజయ్ పెర్ఫార్మెన్స్ అంతా బాగుంది, కానీ రీ రికార్డింగ్ కోసం మైనస్ అని చెప్పాలి, అదొక అంశం. ఇక ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే టెక్నాలజీని ఉపయోగించుకున్నాడు. ఒక పాత్రలో మారువేషంలో ఉన్న విజయకాంత్ చూపించాడు. అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వచ్చిన టెక్నాలజీని ఉపయోగించి విజయకాంత్ ఫేస్ మనకి చేశారు.
ఓకే.
అంటే భవిష్యత్తులో కూడా మనకి ఆర్టిస్టులు చనిపోయినా కొత్త ఆర్టిస్ట్ ఆర్టిస్టులు పుట్టించవచ్చు అనడానికి ఉదాహరణగా ఒక శాంపుల్గా ఇందులో విజయకాంత్ పాత్ర మనకు కనిపిస్తుంది.
వాళ్ళ
కానీ విజయకాంత్ కాదు, అది విజయ్. అలా పెట్టుకుని సినిమాలు అలా అలా అల్లారు. ఇక ఆ తర్వాత వచ్చేసరికి డీ ఏజింగ్ టెక్నాలజీ, అంటే యంగ్ విజయ్ని వయసు తగ్గించేలాగా చూపించగలగడంలో ఆ టెక్నాలజీ వాడారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనం ఇరవై ఏళ్ళ వయసులో ఎలా ఉంటాం, పదిహేను ఏళ్ళ వయసులో ఎలా ఉంటాం అంటే ఆ రూపురేఖలతో మార్చి విజయ్ని అలా చూపించారు. అట్లా కొన్ని టెక్నాలజీ పరంగా కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఇక ఈ సినిమాలో నటీనటులు పాత నటుడు మోహన్ మెయిన్ విలన్గా మనకు మౌన రాగంలో ఉన్న మోహన్ పాత్ర మెయిన్ విలన్గా కనిపిస్తుంది. తర్వాత యోగి బాబు, అలాగే స్నేహ, విజయ్ భారీగా స్నేహ నటించింది. ఇంకో యంగ్ హీరోయిన్గా మీనాక్షి చౌదరి నటించింది. ఇలా ఓవరాల్గా చూసుకుంటే ఈ పాత్రలు కానీ కథను నడిచిన విధానం కానీ ఇలా ఉంటుంది.
ఇప్పుడు దాకా విజయ్ అరవై ఏడు సినిమాలు తీశారు, ఇది అరవై ఎనిమిదో సినిమా ఆయనకి. పాత సినిమాల కన్నా ఈ సినిమా ఏమైనా డిఫరెంట్గా ఉందా స్టోరీ, లేదు అది ఇది విజయ్ సేమ్ ఆర్ట్తోనే పోల్చినట్టున్నాయి అంటారా?
అంటే నటన పరంగా చూసుకుంటే విజయ్కి కొత్త కొత్తదనం ఏమీ లేదు. తన టైపు టైప్ మేనరిజమ్స్ అన్నీ ఈ సినిమాలో ఉన్నాయి. అంటే మసాలా అంతా దట్టించాడు ఈ సినిమాలో.
కొత్తగా ఏమీ అనిపించాలి.
కొత్తగా ఏమీ లేదు, నటన పరంగా కొత్తగా ఏమీ లేదు. కానీ తన తన పాత్రలో తను న్యాయం చేశాడు. అది యాక్షన్ సినిమా, యాక్షన్ సినిమానే కాబట్టి యాక్షన్ అంశాలకు కావాల్సిన విజయ్ పాత్రలు సాధారణంగా ఉంటాయి కాబట్టి ఆ తరహాలోనే ఈ సినిమా కూడా నడిపాడు డైరెక్టరు. చివరికి వచ్చేసరికి ఈ సినిమా అంటే నిడివి పెరగడంతో పాటు కొంత సెకండ్ హాఫ్ వచ్చే ఫస్ట్ హాఫ్ బాగుంది కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంత ల్యాగ్ లాగా మనకు ఆ భావన అయితే కలుగుతుంది. అందుకని ఓవరాల్గా చూసుకుంటే నేను ఈ సినిమాకి ఐదుకి two point seven five two five ఇవ్వచ్చు.
Okay sir, thank you sir.
Thank you.